హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ ఆగాకరకాయ ఫ్రై అండి. అదే వీటిని బోడగాకరకాయలు కూడా అంటూ ఉంటారు కొన్ని ఏరియాల్లోనూ. ఇవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా కాయలు శుభ్రంగా కడిగి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనకు ఫ్రైకి కారం ఎంత పడుతుందో దానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకుని లైట్గా వేయించుకున్న తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకుని సన్నగా కట్ చేసుకున్నవి ఒక నాలుగైదు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పుట్నాల పప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి చల్లార మిక్సీ గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆగాకరకాయ ముక్కలు ఇందులో వేసుకొని బాగా పోపు అంతా పట్టేలాగా కలిపి ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవి మగ్గేసరికి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, పుట్నాలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి చేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పొడి చేసుకొని అందులోనే ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల ఫ్రై కూరలు వేటికైనా కూడా చాలా మంచి టేస్ట్, మంచి అరోమా వస్తుందండి. అసలు స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు, ఈ ఫ్రై మొత్తానికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మరొక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. శ్రావణ మాసం వచ్చిందంటే మేమున్నామంటూ రెడీ అయిపోతాయండి ఈ ఆగాకరకాయలు. ఏ సీజన్లో దొరికినవి ఆ సీజన్లో ఎంజాయ్ చేయాలి కదా. తప్పకుండా దొరికిన వాళ్ళు మాత్రం తప్పకుండా తినండి. చేదు అది కూడా ఏమీ ఉండదు కాబట్టి పిల్లలు పెద్దలు కూడా అందరూ చాలా ఇష్టంగా తినొచ్చు. ఇలా మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత మొత్తం ముక్కలు పట్టేలాగా బాగా కలిపి మరొక నిమిషం పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే అంతేనండి, ఆగాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే, స్మెల్ కానీ టేస్ట్ కానీ అద్దరిపోతుంది. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.